BC ఎస్సీ ఎస్టీలు తొంభై శాతం పైన ఉన్నారు తెలంగాణలో. వెంటనే ఆలోచన తీసుకొని ఎవరన్నా తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర బిల్లు పార్లమెంటులో పెట్టే సమయంలో, అరే బాబు చైనా కన్నా పెద్ద భూస్వాములు ఉన్నారు తెలంగాణలో, లక్షన్నర ఎకరాల దొరలు ఉన్నారు, లక్ష ఎకరాలు, యాభై వేల ఎకరాలు, ఊర్లకు ఊర్లే జమీందారులు జాగీర్దారులు వీళ్ళు, తొమ్మిది సంస్థానాలు రెడ్లై, మూడు సంస్థానాలు వెలమలై, ఇంత పెద్ద సంస్థానాలు ఉన్నాయి తెలంగాణ గడ్డ మీద. ఇది ఒక పెద్ద భూస్వామ్య వ్యవస్థ, ప్రపంచంలో కనీ వెనగని ఎరగని ఒక భయంకరమైన ఫ్యూడల్ సిస్టమ్ ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడితే అగ్రవర్ణాలు మరింత దోపిడీ చేస్తారు అణగారిన వర్గాలని, వాళ్ళ ఫ్యూడల్ కోరలతో మరింత పీక తినే కల్ట్ ఉన్నది భూస్వామ్య గుణంలో. కాబట్టి తెలంగాణ ఇస్తే ఇచ్చారు, కానీ అదే బిల్లులో ప్యారలల్గా, అదే తెలంగాణ బిల్లులో ప్యారలల్గా తొంభై శాతం BC ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేక రిజర్వేషన్ కోటాని తొంభై శాతం రిజర్వేషన్స్ తొంభై శాతం BC ఎస్సీ ఎస్టీలకి చదువులో, విద్యలో, ఉద్యోగాల్లో, సంపదలో, భూమిలో సమస్తం రిజర్వేషన్ కూడా ఇచ్చి తెలంగాణ ఇయ్యండి అని ఒక్కడన్నా అడిగిండా? అడగలే. అడగడానికి మనం తెలంగాణ వాదంలోనే ఉన్నాం. అడిగేటోడేమో ఫ్యూడలు, తెలంగాణ రాష్ట్రాన్ని అడిగేవాడు ఫ్యూడలు. ఆ ఫ్యూడల్ ధర్మంలోనే మనం కూడా ఉన్నాం, బానిసలం కదా, మనకి ఆలోచన లేదు కదా. ఒక మేకని ఒక పులిని ఒకే బోన్లో బంధించడమే తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం అని చెప్పాను. ఎందుకు? ఎవరి చేతిలో పెడుతున్నారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి? అగ్రవర్ణాల చేతిలో. ఒకవేళ తొంభై శాతం ప్యారలల్గా ఒక బిల్లు ఎందుకు అడగలేదు? వీళ్ళకి తొంభై శాతం రిజర్వేషన్స్ ఎందుకు? ఫ్యూడల్స్ కింద బానిసలయ్యా. మొన్నటిదాకా మన రెక్కల్ని కుదవబెట్టిన వాళ్ళ గడిలల్లో, దొరల గడిలల్లో మన రెక్కల్ని తాతలు, అయ్యలు, అమ్మలు మొత్తం వాళ్ళ వ్యవసాయంలో, భూమిలో దొరల గడీల కింద వెట్టి చాకిరికి రెక్కల్ని పెట్టేసినాం. మరి రెక్కలు పెట్టినాక రాష్ట్రం వస్తే, రాష్ట్రానికి ఫ్యూడల్స్, వెలమలు, రెడ్లు మళ్ళా రాజ్యానికి వస్తే మళ్ళా మన మీద వాళ్ళలో ఉన్న స్వాభావిక లక్షణం. ఏం స్వాభావిక లక్షణం? తెలంగాణ అంతా ఒకటేనాట మనకు, అందరం ఒకటేనాట తెలంగాణ. మా తెలంగాణ పులి మమ్మల్ని పీక్ తిన్నా ఏం కాదు.